ఒక పది లక్షల డాలర్లు పందెంగా పెట్టి StockMarket లో దిగ్గజాలను ఓడించగలరా? వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజంగా జరిగింది. WarrenBuffet StockMarket గురించి తెలిసిన వాళ్ళకి ఈ పేరు కొత్త కాదు. తెలియని వాళ్ళకైతే చెప్పాలంటే ఇతను ఒక వ్యాపార దిగ్గజం, ప్రపంచంలోనే గొప్ప పెట్టుబడిదారుల్లో ఒకరు. ఇతను ఏమన్నారంటే, హెడ్జ్ ఫండ్స్ కన్నా ఇండెక్స్ ఫండ్స్ లాభాలు ఎక్కువ అని ధైర్యంగా చెప్పి ఒక సవాల్ విసిరాడు. ఈ కథ వినే ముందు hedge funds and index funds అంటే ఏంటో తేలికగా అర్థం చేసుకుందాం. ముందుగా StockMarket అంటే ఏంటి? చాలామందికి ఇది ఒక కాంప్లెక్స్ టాపిక్, కానీ సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక బెట్టింగ్ లాంటి వ్యవహారం. ఇల్లీగల్ ఏం కాదు, అర్థం కావడానికి అలా చెప్పాను అంతే. ఉదాహరణకి ఏబీసీ అనే స్టాక్ ఉంది అనుకుందాం. కొందరు ఈ స్టాక్ విలువ పెరుగుతుంది అని పెట్టుబడి పెడతారు, మరికొందరు పతనం అవుతుంది అని బెట్టింగ్ చేస్తారు. ధర పెరిగితే పెరుగుతుందని ఊహించిన వాళ్ళు లాభపడతారు, ధర పడిపోతే పడిపోతుంది అని ఊహించిన వాళ్ళు లాభపడతారు. ఈ ధర మార్పులు ఎందుకు వస్తాయంటే వివిధ దేశాల పరిస్థితులు కానీ, వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థ కానీ, లేదా దేశాల మధ్య యుద్ధాలు కానీ, లేదా ఎవరో ఒక పెద్ద మనిషి ఏదో ఒక మాట జారడని కానీ, ఇలా ఎన్నో కారణాల వల్ల StockMarket ప్రభావితం అవుతుంది. ఇప్పుడు మనం hedge funds and index funds అంటే ఏంటో తెలుసుకోవాలి. హెడ్జ్ ఫండ్స్ ధర ఎక్కువ, రిస్క్ తక్కువ. వీటి ఉద్దేశం మార్కెట్ను ఓడించడం. ప్రొఫెషనల్ మేనేజర్లు డబ్బుని మల్టిపుల్ స్టాక్స్లో పెట్టి లాభం పొందడానికి వ్యూహాలు రచిస్తారు. ఆలోచించండి, ప్రొఫెషనల్ మేనేజర్లు డబ్బుని మల్టిపుల్ స్టాక్స్లో పెడతారు, అంటే ఇతర ఇతర స్టాక్స్లో పెట్టి లాభాలను పొందడానికి వ్యూహాలు రచిస్తారు. అలాగే ఇప్పుడు ఇండెక్స్ ఫండ్స్ తక్కువ ధర, తక్కువ రిస్క్. ఇవి మార్కెట్ దిశలోనే కదిలిపోతాయి. అంటే మార్కెట్ పడిపోతే ఇవి పడిపోతాయి, మార్కెట్ పెరిగితే ఇవి పెరుగుతూ ఉంటాయి. అంటే మార్కెట్ ఎటు వెళ్తే అటు వెళ్తూ ఉంటాయి అన్నమాట. దీర్ఘకాలంలో ఇవి మంచి లాభాలు ఇస్తాయని చెప్పి అందరూ నమ్ముతారు. ఇప్పుడు అసలు WarrenBuffet చేసిన పందెం గురించి చూద్దాం. రెండు వేల ఏడవ సంవత్సరం హెడ్జ్ ఫండ్ మేనేజర్లు మేము మార్కెట్ని మించిపోతామంటూ గర్వంగా ఉన్న కాలం అది. కానీ బఫెట్ అనే వ్యక్తి ఉన్నాడు కదా, అతను ఇండెక్స్ ఫండ్స్ హెడ్జ్ ఫండ్స్ కంటే ఎక్కువ లాభాలను తెస్తాయని సవాల్ విసిరాడు. ఎంత? పది లక్షల డాలర్లు పందెం కట్టి సవాల్ విసిరాడు. ఈ సవాలుని హెడ్జ్ ఫండ్ మేనేజర్లు చాలామంది తీసుకోవడానికి వెనకడుగు చేశారు. కానీ టెడ్ సీస్ అనే ఒక హెడ్జ్ ఫండ్ మేనేజర్ ఈ స్వా ఈ సవాలు స్వీకరించాడు. అతను ఏమన్నాడంటే, ఒక హెడ్జ్ ఫండ్తో కాదు, ఐదు హెడ్జ్ ఫండ్స్ని కలిపి బఫెట్ని ఓడిస్తాం అని పందెం కాశాడు. ఓకే, పందెం ప్రారంభమైంది రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు time frame. Okay, hedge funds and index funds ఎవరు గెలుస్తారు? పందెం ప్రారంభమైన మొదటి సంవత్సరం రెండు వేల ఎనిమిదిలో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది, మార్కెట్ పతనం అయిపోయింది, ప్రపంచ దేశాల మార్కెట్లన్నీ పతనం అయిపోయాయి. అలాగే hedge funds and index funds కూడా రెండు కూడా నష్టపోయాయి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్, హెడ్జ్ ఫండ్స్ పునరుద్ధరణ కోసం నానా తిప్పలు పడుతుంటే ఇండెక్స్ ఫండ్స్ ఏమో మెల్లగా నెమ్మదిగా తిరిగి పుంజుకుంటుంది. రెండు వేల పదిహేడవ సంవత్సరం వచ్చే నాటికి పరిస్థితి మొత్తం తారుమారైంది. ఇండెక్స్ ఫండ్స్ ఏమో నూట ఇరవై ఆరు శాతం లాభం తెచ్చుకుంటే హెడ్జ్ ఫండ్స్ మాత్రం కేవలం ముప్పై ఆరు శాతం లాభాలు మాత్రమే తెచ్చుకున్నాయి. అంటే రెండు వేల ఎనిమిదిలో ఒక వెయ్యి రూపాయలు కనుక మనం పెట్టుబడి పెట్టుంటే ఇండెక్స్ ఫండ్స్లో అయితే కనుక మనకి రెండు వేల ఇరవై ఆరు రూపాయల లాభం వచ్చేది. అదే హెడ్జ్ ఫండ్స్లో అయితే కనుక వెయ్యి ముప్పై ఆరు రూపాయలు మాత్రమే వచ్చేది. హెడ్జ్ ఫండ్స్ గెలుస్తాయి అని అనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక షాకింగ్ థింగ్. బఫెట్ గెలిచాడు. గెలిచిన డబ్బుతో బఫెట్ ఏం చేశాడు? బఫెట్ వన్ మిలియన్ డాలర్లు తీసుకున్నాడు కదా, ఈ తీసుకున్న డబ్బు మొత్తాన్ని ఒక చారిటీకి విరాళంగా ఇచ్చేశాడు. This is a legendary moment. ఈ మధ్య StockMarket అనేది అందరికీ దగ్గర అయిపోయింది. ఎందుకంటే మరీ ముఖ్యంగా మనం ఫిజికల్ కరెన్సీని వదిలేసి డిజిటల్ కరెన్సీకి ఆల్మోస్ట్ మారిపోయాం. ఈ ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇవన్నీ చేయడం వల్ల మనం డిజిటల్ కరెన్సీని ఎక్కువగా యూజ్ చేస్తున్నాం ఈ- ఈ రోజుల్లో. ఈ విధానాల వల్ల అతి సామాన్యుడు కూడా StockMarket లో ఇన్వెస్ట్ చేయడం చాలా ఈజీ అయిపోయింది. ఎందుకంటే చాలా అప్లికేషన్స్ కూడా వచ్చేసాయి కదా, అప్ స్టాక్స్ అని, గ్రో అని, ఇలా చాలా అప్లికేషన్స్ అందుబాటులో ఉన్నాయి. మనం ఒకసారి రిజిస్టర్ అయ్యి మన డబ్బులు ఫోన్పే ద్వారానో పేటిఎం ద్వారానో అందులో ట్రాన్స్ఫర్ చేసి StockMarket లో పెట్టుబడి పెట్టడం ఇది చాలా ఈజీ ఈజీ ప్రాసెస్ అయిపోయింది అందరికీ. ఈ మధ్య చాలామంది ప్రజలు ఈ డబ్బు మీద ఉన్న ఆశతో ఓవర్ నైట్లో స్థితిగతి మారిపోవాలన్న అత్యాశ వల్ల అవగాహన లేకుండా డబ్బులు పెట్టి ప్రాణాలు కూడా తీసుకున్న వారిని మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాం. మీరు ఈ మధ్య చూసినట్లయితే యూట్యూబ్లో కొంతమంది వారి యూజర్ బేస్ని పెంచుకోవడానికి ఆప్షన్ ట్రేడింగ్లో తక్కువలో తక్కువ వెయ్యి రూపాయల పెట్టుబడి పెడితే లక్ష రూపాయల వరకు సంపాదించవచ్చు, అది కూడా నిమిషాల వ్యవధిలో సంపాదించవచ్చు అని చెప్తూ ఉంటారు. అంత ఈజీగా నిమిషాల వ్యవధిలో లక్షలు వచ్చే అవకాశం ఉంటే ప్రపంచంలో పేదవారు ధనికులు అని ఇలా రెండు విధాలుగా ఎందుకుంటారు? అందరూ ధనికులు అవ్వాలి కదా. ఇక్కడ మనం మూడు విషయాలు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే, ఎవరైనా కానీ ఈ అప్లికేషన్లో డబ్బు పెట్టండి, రేపటి వరకల్లా మీరు పెట్టింది డబ్బులు అవుతుందనో, లేదా ఈ ఎల్కేజీ పిల్లలు కూడా సులభంగా ఆడుకునే ఈ గేమ్ని ఆడండి, నిమిషాల్లో మీకు లక్షలు వస్తాయనో చెబితే అస్సలు నమ్మకండి. అంత ఈజీగా డబ్బులు వచ్చే మార్గంలో మిమ్మల్ని ఎందుకు చేరమంటున్నారు? ఒక విషయం ఆలోచించండి. మీరేమైనా వారి తమ్ముడా, వారి బామ్మర్దా, లేక మీరు కూడా బాగుపడాలనుకునే దేవుడా? ఇవాళ రేపు సెంటీమీటర్ భూమి గురించి ప్రాణాలు తీసుకుంటున్న సొంత అన్నదమ్ములు ఉన్నారు. అలాంటిది వాడు ఎవడో వచ్చి నేను చేస్తే లక్షలు వస్తున్నాయి, నువ్వు కూడా చెయ్యు అని, అది కనుక జెన్యూన్ అయితే వాడికి వచ్చే డబ్బుతో ఎంజాయ్ చేయకుండా నిన్నెందుకు భాగస్వామ్యం చేస్తున్నాడు? సింపుల్గా చెప్పాలంటే వాళ్ళకి ఆ గేమ్ ఆడితే డబ్బులు రావట్లేదు, ఆ గేమ్ ఆడమని మీకు చెప్పినందుకు మనకి డబ్బులు ఇస్తున్నారు. ఇది చిన్న లాజిక్ చాలామంది మర్చిపోయి వాటిని వాటికి బానిస అవుతున్నారు. చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఇది కరెక్ట్ విషయం కాదు. ఇక రెండో విషయం, ఈ మధ్య తొందరగా డబ్బు సంపాదించాలని StockMarket లో ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఇది సులభం అవుతుందని చెప్పి చాలామంది చాలామంది ఆప్షన్ ట్రేడింగ్ చేయడం ప్రారంభించారు. దీనివల్ల లాభపడిన దానికంటే ఉన్న ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి మరీ వాటిలో పెట్టుబడి పెట్టి అవి కూడా కోల్పోయి చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. కొందరైతే వీడియోలు తీసి మరీ లైవ్లో నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను, దానికి కారణం StockMarket, ఇక్కడ డబ్బు తెచ్చాను, అక్కడ డబ్బు తెచ్చాను అని చెప్తూ చనిపోయిన వారు ఎక్కువ ఉన్నారు.
వీళ్ళందరూ వీళ్ళందరూ ఎందుకు అలా డబ్బులు పెడుతున్నారు అంటే వీళ్ళకి అవగాహన లేదు, StockMarket పైన అవగాహన లేకుండా ఏదో గుడ్డిగా కష్టపడి సంపాదించిన డబ్బుని పోగొట్టుకోవడమే కాకుండా వారి ఫ్యామిలీస్ని కూడా రోడ్డుకు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలి, అదేంటంటే మన దేశంలో StockMarket నియంత్రించే సెబీ, సెబీ అంటే Securities and Exchanges Board of India. ఈ సెబీ ప్రకారం ఆప్షన్ ట్రేడింగ్ చేసే వాళ్ళలో అరౌండ్ నైంటీ త్రీ పర్సెంట్ అంటే తొంభై మూడు శాతం మంది ట్రేడర్స్ నష్టాలతోనే మార్కెట్ను వదిలి వెళ్ళిపోతున్నారు. అంటే వంద శాతం మంది ఆప్షన్స్లో ట్రేడింగ్ చేస్తే కేవలం ఏడు శాతం మంది మాత్రమే లాభాలు పొందుతూ మిగతా తొంభై మూడు శాతం మంది నష్టాలతో మార్కెట్ను వదిలి వెళ్ళిపోతున్నారు. అంటే నష్టాలతో వెళ్ళిపోతున్నారంటే వారి దగ్గర డబ్బు ఉంటే వెళ్ళిపోరు, మళ్ళీ మళ్ళీ ఆడతారు. వారి నష్టాలతో వెళ్ళిపోతున్నారంటే ఉన్న డబ్బు మొత్తం అయిపోయాకే వారు దాన్ని విడిచిపెడుతున్నారు. అటువంటి వారికి చావే గమ్యం అని చనిపోయిన వారిని మనం చూసే ఉన్నాం ఆల్రెడీ. సో తెలిసి తెలియకుండా ఇందులో అడుగెట్టి మొత్తం ఫ్యామిలీని కూడా ఈ ఊబిలో పడేయకండి. బఫెట్ చెప్పినట్టు ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటే కనుక ఇటువంటి బఫెట్ లాంటి మేధావులు చెప్పినట్టు ఇండెక్స్ ఫండ్స్లో లేదా రిస్క్ తక్కువగా ఉన్న ఫండ్స్లో మాత్రమే లాంగ్ టర్మ్గా ఇన్వెస్ట్ చేసి చూడండి. అక్కడ లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది లాంగ్ టర్మ్లో. ఎందుకంటే రిస్క్ తక్కువగా ఉంటుంది, ఆ యొక్క ఫండ్స్ యొక్క ధర కూడా తక్కువగా ఉంటుంది. అండ్ టైం ఫ్రేమ్ మనం ఎన్ని రోజులు ఉంచుకోవాలో అన్ని రోజులు ఉంటుంది. పది ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, పదిహేను సంవత్సరాలు కావచ్చు, అప్పటి వరకు చూసుకోవచ్చు. ఇక మూడవది అతి ముఖ్యమైన విషయం మూడవది ఏంటంటే డబ్బు. మన దేశంలో డబ్బుని లక్ష్మీ దేవతతో పోలుస్తాం కదా. సో ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అవగాహన లేకుండా విచ్చలవిడితనంతో కష్టపడి సంపాదించిన డబ్బుని అంటే లక్ష్మీ దేవతని బయటకు పంపిస్తే మళ్ళీ ఆ దేవత అంటే ఆ డబ్బు మన దగ్గరికి రావడానికి నిరాకరిస్తుంది. ఒకవేళ వచ్చినా కూడా అది ఎక్కువ సమయం మన దగ్గర ఉండదంట. సో ఈ విషయం గుర్తుపెట్టుకుని డబ్బు పోగొట్టుకున్న వారికి ఈ విషయం చాలా బాగా అర్థమయ్యే ఉంటుంది. That's it for today guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. Thank you for watching.